హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని, బాగుండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానండి. మేము ఈ మధ్యలో అన్నవరం వెళ్ళామండి. వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాము వ్రతం చేయించుకోవడానికని. అక్కడ వ్రతం చేయించుకున్న తర్వాత రిటర్న్ అయ్యే టైంలో samarlakota పట్టణంలో దగ్గర అండి శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం ఉంది. అంటే ఇది పంచారామంలో ఒకటండి, 5 క్షేత్రాలు కదా, ఇది ఒకటి. ఇప్పుడు మేము వెళ్ళింది ఏంటంటే కుమారరామం అండి. ఇంకోటి ద్రాక్షారామం, క్షీరారామం, సోమారామం, అమరారామం, ఇవి 5 కదండి. వాటిల్లో మేము వెళ్ళింది కుమారరామం అన్నమాట. అక్కడ ఆలయం అయితే చాలా బాగుందండి. కోనేరు ఉంది. కోనేరులో కొన్ని మొక్కులు మొక్కుకుంటున్నట్టున్నారండి, నాకు అదైతే అర్థం కాలేదు. ఇవి నీళ్లు తీసుకొచ్చి బయట లింగం ఉందండి, ఆ లింగం పైన అభిషేకం అయితే చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇన్ని నీళ్లు, ఇన్ని బిందెలతో నీళ్లు పోస్తాము అని అలా మొక్కులు ఉంటాయంట. అన్నిసార్లు ఆ కోనేరులోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి శివలింగం పైన పోసి అభిషేకం చేస్తూ ఉన్నారండి. లోపలైతే అభిషేకాలు చేయట్లేదంట అండి, లింగం పాడైతుంది అని చెప్పేసి బయట అభిషేకాలు చేస్తున్నారంట. అది తెలిసి మేము సరే అని అక్కడే ఆ నైట్కి ఉండిపోయి పొద్దుటే లేచి అభిషేకం అయితే చేయించుకున్నాము. చాలా బాగా చేశారండి అభిషేకం కూడా. కానీ అవన్నీ వీడియో తీస్తానికి ఎలో లేదండి, తీయనీయలేదు. లోపల గుళ్ళకు కూడా వెళ్ళాము, చాలా బాగుంది. అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయా చూద్దాము అనుకున్నామండి. కాకినాడ బీచ్ వెళ్దాం అనుకున్నాం, కానీ బీచ్ రెగ్యులర్గా చూసేదే కదా, అందుకే దాని దగ్గరలోనే ఒక పర్యాటక క్షేత్రం ఉందండి, అక్కడికి వెళ్ళామన్నమాట.
అయితే ఇది తయారు చేశారండి, అందరూ చూడటానికి మధ్యలో బాగుంటుంది అన్నట్టుగా తయారు చేశారంట. కాకినాడ బీచ్కి దగ్గరలో ఉంది కోరంగి అభయారణ్యం. చెక్క బ్రిడ్జ్ అండి అది. కింద రాళ్లతోటి పాతి పైన చెక్కలతోటి వంతెనలాగా తయారు చేశారు. దాదాపు 2 గంటలైతే పట్టిందండి మేము అలా నడుచుకుంటూ బయటికి రావడానికి చూసుకుంటూ. మధ్య మధ్యలో కొంచెం ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయండి. అలా మేమైతే 2 గంటలు టైం అయితే పట్టింది బయటికి రావడానికి. అదంతా చెక్క బ్రిడ్జేనండి. అది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అండి అది. నీళ్ళైతే ఎక్కువగా లేవు, బాగా బురదతోటి నిండిపోయి ఉంది. ఎక్కడో ఒక్కొక్క దగ్గర నీళ్లు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆ బోటింగ్కి వెళ్ళొచ్చు. ఇంకా ఇంకో సైడు వెళ్ళాలంటే ఆ బోటింగ్లో వెళ్ళి అటు సైడు అడవిల్లోకి తీసుకెళ్తున్నారు. ఇవి చేపలు చూడండి, అవి ఏం చేపలు అర్థం కాలేదు కానీ భలే ఉన్నాయండి సన్నగా. అవి బాగా అనిపించినాయి చూడటానికి నాకు. ఇంకా అలాగే తిరిగామండి, మధ్య మధ్యలో కాసేపు కూర్చొని తిరుగుతూ ఉన్నాము. కానీ చల్ల వాతావరణం అయితే హాయిగా అనిపించిందండి. దట్టమైన అడవుల లోపలికి అయితే మనం ధైర్యం చేయం కదా వెళ్ళడానికి. ఇదైతే బాగుంది, అడవిలో వెళ్ళిపోయి అలా తిరుగుతూ చూడటానికి అయితే బాగుంది. రిటర్న్ అంతా తిరిగి బయటకు వచ్చే టైంలో అక్వేరియం కూడా కనపడిందండి. చిన్నగానే ఉంది, పెద్దగా ఏం లేదు, చిన్నదే. కానీ ఫిషెస్ అవి కూడా బాగా అనిపించాయి. అవి చిన్న వీడియో తీసుకుందామని దగ్గరికి వెళ్తే అవి కూడా మన దగ్గరికి వస్తున్నాయండి. ఆ ఫోన్లు చూడంగానే, కెమెరాలు చూడంగానే అవి దగ్గరకు వస్తున్నాయి. అలా ఒక లుక్ వేసుకొని వెళ్తున్నాయి అన్నమాట అవి కూడా.
ఇంకా దాని తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ ఎడ్ల బండ్లు తయారు చేశారండి. చాలా బాగా అనిపించింది. నాకెందుకో వాటిని తాకి ముట్టుకొని చూడాలనిపించింది, అందుకే దగ్గరికి వెళ్ళి పట్టుకున్నాను. దూరం నుంచి అయితే నిజంగా ఎడ్లు నుంచున్నట్టే అనిపించిందండి. అలా చూసుకొని బయటికి వచ్చేసామండి. ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు, ఎవరెవరు వెళ్ళారు, మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి, చూసారా వెళ్ళారా అనేది. ఇక్కడ కాకినాడ నుంచి యానం వెళ్ళే రోడ్ అండి, రూట్ అది యానం వెళ్ళే రూట్లో ఉంటుంది. మీరు అటువైపు ఎప్పుడన్నా వెళ్తున్నారు అంటే మాత్రం ఒకసారి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి. మిగతాన్ని అందరూ చూస్తుంటారు, అందరం వెళ్ళేవే కదా ఈ బీచ్లు ఇలాంటివన్నీ. ఇది కొంచెం కొత్తగా అనిపించింది. ఇది ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అని మాత్రమే చూపిస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది అంటే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.